అందరికీ నమస్కారం. ఏమీ తెలియని వాడు vastu గురించి పట్టించుకోడు, వానికి దైనందిక జరిగిపోతూ ఉంటుంది.
మాట్లాడొద్దండి.
మనము సంసార వ్యవహారాలు కానీ, రాజకీయ విషయాల్లో కానీ, వేరే అన్ని విషయాల్లో కానీ కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మనం ఇంప్రూవ్మెంట్ అయ్యే కొద్దీ దీనిపైన మనకు వ్యామోహం వస్తుంది. కష్ట సుఖాలు అనేటివి సమానం. మనం అభివృద్ధి చెందే కొద్దీ కూడా కష్టాలు కూడా అభివృద్ధి చెందుతూ ఉంటాయి. దాన్ని బేస్ చేసుకొని అప్పుడు మనము మనం బాగుండాలా, మన చుట్టుపక్కల ఉండే వాళ్ళు బాగుండాలా, మన పిల్లలు బాగుండాలా అనే ఉద్దేశంతో ఈ వాస్తుని గురించి మనం దానికి ఫాలో అవుతాం. మేము స్వామికి మాకు ముప్పై సంవత్సరాలు అంటే పరిచయం. ఈ స్వామికి ముందు వాస్తులో కొంతవరకు పరిశోధన చేసినాం మేము కూడాను. ప్రొద్దుటూరు గౌరా తిరుపతి రెడ్డిని వాస్తులో ఫేమస్, అతన్ని పిలుచుకొచ్చి vastu ప్లాన్ ఇప్పించి ఇల్లు కట్టించినాం అతన్ని. తర్వాత సత్యనారాయణని హైదరాబాద్, ఆయన్ని పిలుచుకొచ్చి ఒక ఇల్లు కట్టినాం. నేను ఇప్పటికి పదహైదు ఇల్లు కట్టినా, మేము ముగ్గురు అన్నదమ్ములు. అయినా తెలుసులేని కట్టేది ఇబ్బంది వచ్చాడు, మళ్ళీ వాస్తులతో పిలిచకపోయేది. ఇది పరిపాటి అయిపోయింది. తిరుపతి రెడ్డి చనిపోయిన తర్వాత మనకు అందుబాటులో లేకుండా అయిపోయి వాళ్ళు ఎవరో వాళ్ళ అల్లుళ్ళు ఎవరో చేస్తూ ఉన్నారు, అది వేరే. ఈ స్వామికి మనకు పరిచయమైన తర్వాత మాది గోరంట్ల నమ్మిన వాడిలోని గురువు, ఆయన జీవ సమాధి అయినారు, మేము చూసినలా. ఆయన శిష్యుడు గగనానంద స్వామి అంటే వెంకటరెడ్డి స్వామి. మేము ఐదేళ్ళ సంవత్సరంలో అక్కడొచ్చి అంత సత్సంగం పెట్టి మంచి మాటలు చెప్పి జరిపినాడు. ఆ వెంకటరెడ్డి వారి శిష్యులే భూమానంద స్వామి. అతను కూడా పరిచయాలు ఉన్నాయి, అన్నీ మంచి అద్దలు మంచి మాటలు వినేది అవంతా. ఆ భూమానంద స్వాముల వారి శిష్యులే మన స్వాముల వారు. ఇప్పుడు దినదిన అభివృద్ధి చెందుతూ మంచి సలహాలు ఇస్తూ, నేనే చెప్తా అంటాను. ఇప్పుడు మనం మీరు వచ్చినారు సంతోషం, రాత్రి దాకా చెప్పని ఇబ్బంది లేదు. హైదరాబాదు బెంగళూరు పోవాలంటే నీ వయసు సహకరించ స్వామి అంటే, లేదు నా జీవితం ఉన్న నేను పోతాను, నలుగురు మంచి చేయాలని ఉద్దేశంతో పోతాను వస్తాను, సార్ నీ ఇష్టం. ఈ స్వామిని నమ్మేదానికి కారణాలు ఏమంటే, ఫస్ట్ మా ఊరికి మా సొంత చెల్లెల్ని ఇచ్చిండేది మా ఊర్లోనే. అతనికి నలుగురు కొడుకులు, వాళ్ళ మేనేజ్మెంట్ అంతా మొత్తం నేనే. నలుగురికి పెండింగ్ చేసేసినాం, నలుగురికి బిడ్డలు అయిపోయిండారు. రోజు పిలిచిపోతే ఇల్లు చూసి ఇంట్లో ఉండే వాళ్ళకి రెండు పెండింగ్లు అయింటాయి ఈయన అంటే నేను స్టన్ అయిపోతాను. పెండింగ్లు అందరికీ అయిపోయినాయి స్వామి, మళ్ళా ఎందుకైతాయి? వాళ్ళ ఆయనకి అయిపోయింది, వాళ్ళ ఆయన గతించినాడు. పిల్లలు నలుగురికి పెళ్లి చేసినా వాళ్ళకి బిడ్డలు అయిపోయినారు, వాళ్ళకి ఆపరేషన్లు అయిపోయినాయి, మళ్ళీ ఎందుకు పెళ్లి స్వామి అంటే ఏమో నాకు తెలిసింది చెప్తాను, ఇంటే మీ ఇష్టము, వినకపోతే మీ కర్మ. సరే అది ఆలోచన పడే, ఎందుకన్నాడు ఈ స్వామి ఇట్లా అని.
స్వామి అన్నాడు కరెక్ట్గా నెలకే రెండో పిల్లని భార్య ఆత్మహత్య చేసుకుంటా. స్వామి చెప్పిన ఒక నెలకే ఆత్మహత్య చేసుకుంటే మళ్ళీ ఆరు నెలల్లో రెండో పెళ్లి చేస్తాము. అది ఒక గురి ఏర్పడే. ఇప్పుడు జరిగిపోయిండే చెప్పేది ఎవరైనా చెప్తారు, జరగబోయేది చెప్పేవాళ్ళే మహనీయులు. ఏర్పడిన తర్వాత మా ఏరియాలో మేము రాజకీయంగా బాగా ఉన్నాము. మా నుండి స్వామికి, స్వామి నుండి మాకు ఇరవై మంది పరిచయాలు ఉన్నాయి. అందరినీ బాగా చేసినాడు. వాళ్ళు బాగా అయినారు, స్వామిని మర్చిపోయినారు. నేనైతే మరలా, నన్నేమన్నా స్వామి మరుస్తాడేమో కానీ నేనైతే మరచను. ఆటికి అది అయిపోయా. మేము ముగ్గురు అన్నదమ్ములు, అన్ని విధాలా బాగున్నాం. రైతు కుటుంబం, అగ్రికల్చర్ నుంటేనే మేము పైకి వచ్చిండేది. చిన్నప్పుడు ఇంట్లో లీడరే, స్కూల్లో లీడరే, రాజకీయంగా లీడరే. మా ముగ్గురు తమ్ములకి పెళ్ళిళ్ళు అయిపోయా, అన్నీ అయిపోయిన తర్వాత ముగ్గురు వేరే పోతుంది. వేరే పోయిన తర్వాత బాగా పరిష్కారంలో పేచీ వచ్చా. పెద్దోడు అనుభవించాలి లీడదన్నా కానీ ఎంత చెప్పినా వినలా, యా రాజకీయ నాయకులు చెప్పినా వినలా. స్వామిని మళ్ళా పట్టకపోతే, స్వామి మాకు అన్నదమ్ములు ఎంతో అన్యోన్యంగా ఉంటుంది, మా ఏరియాలో అన్నదమ్ములు అంటే వాళ్ళే తట్టుండే, ఇప్పుడు వాళ్ళంత చండాల మనుషులు లేరు అని తట్టు తయారైంది. రావాలంటే రావాలంటే బిజీగా ఉండి ఒక పది రోజులు బెంగళూరు అక్కడ తిరుక్కుంటా వీలు పడదన్న అది చెప్పా. లేదు స్వామి నాకు టెన్షన్ ఎక్కువ రానే రావాలంటే వచ్చా. వచ్చిన తర్వాత కొంచెం మార్పు ఈ ముందుది కాకుండా మళ్ళీ చేశా. అది చేసిన తర్వాత ఏం జరుగుతుంది స్వామి అంటే, కష్టమో నష్టమో నిష్ఠూరమో ఏదన్నా కానీ చెయ్యి. చేసిన తర్వాత నీ తమ్ముళ్ళు నీ ఇంటికి వస్తారు, రాకపోతే నన్ను అడుగుని. అది చేసే ఆరు నెలలు పట్టింది, చిన్న పనికే అంత కష్టమైపోయింది. ఆరు నెలలు చేస్తే ఏడో నెలలో ముద్దుగా వచ్చి ఇంట్లో కూర్చుంటారు. పొద్దున సాయంత్రం వచ్చి ప్రజెంట్ వేసి పోతారు. నేనైతే ఈ పొద్దుటికి వాళ్ళ అడుగు వాళ్ళ ఇంటికి అడుగు దొక్కిల్లా. వాళ్ళు రావాలా, సలహాలు అడగల్లా, పోవాలా, ప్రతిదీ. అది నాకున్నటువంటి నమ్మకం వాస్తు పైన. మనము నమ్మితేనే ఎడదన్నా కానీ ఎంత నమ్మితే అంతే ఉంటుంది. అది మేము ఈరోజు కూడా బెంగళూరులో ఇల్లు కట్టాలనుకుంటే ఉతూరు అన్నాడు, ఏ నీకు తెలుసు కదన్నా నేనేటికి ఇది అది కుదరదు, శంఖంలో పోతేనే తీర్థం, నీ సలహా మేరకే కట్టాలనుకున్నాము. ఇంకోటి ఏమంటే ఈ మూడో తేదీ అనేది నాకు కుదరలా. ఇప్పుడు బెంగళూరు నుండి మూడో తేదీ ఉచిత సలహాల ప్రోగ్రాం వినాలనే ఉద్దేశంతో ఈరోజు నిన్న వచ్చి ఈరోజు వచ్చి మీ అందరినీ చూసే భాగ్యం కలిగింది. స్వామి ఉన్నాడు, సంతోషం.